ఇది వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ కోహీర్ మండల్ పైడిగుమ్మల్ పక్కకి పైడిగుమ్మల్ తాండా అనమాట. ఇది మాత్రం మస్తు హైట్ ఉన్నది, బహుత్ బడే హైట్ హై. పనికైతే గ్యారంటీ ఇస్తున్నారు చూడండి. నంబర్ కింద ఉంటుంది, మాట్లాడుకోండి.
దాన్ని కట్టారు అది బాగోతుంది. బతుకున్నదా?
రామా సక్కాని సీత రామా సక్కాని సీత రంది వెట్టకే రామా సక్కాని సీత.
పోతా మామిడి పండ్లు పోతా మామిడి పండ్లు కోరినదేవో పోతా మామిడి పండ్లు.
మీ ఓళ్ళది గాదె సీత మా ఓళ్ళది గాదె సీత మనవరి తోటో మా ఓళ్ళది గాదె సీత.
నగలు అడిగాన నేను నానేలడిగాన నేను తేనన్నదేవో నగలు అడిగాన నేను.
పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.